जो గోర్మాటిన లంబాడి సమాజ వర్గానైనా సపరేట్ హామీలు जो वो హామీలు కాయ కాయించకో ఆజన్ తమేన్ మకూచు అని वो హామీలు కతర వరకు आपण తాండాలేమా అమలు వేరించుకో బి తమ్ మాలం కర్లేవును. పచ్చే ప్రజాపాలనమా తాండాలే అభివృద్ధి దాదాపు రెండున్నర సంవత్సరాలు అడై వరస్ మూడు తీన్ వరస్ వెతి యారిచ ప్రభుత్వం ఏర్పడిజేన పచ్చే తీన్ వరసే కాలం వ్యవధిమా గోర్మాటి తాండాలేమా కత్ర వరకు అభివృద్ధి జరిగించ పచ్చ హామీలు కాయ కాయించక తమేన్ కూర్చు దేకనే కప్తా Chevella S C S T declaration जो ఎన్నికల ప్రచారమే భాగమా కునస్ పార్టీ అయితే హమార్ పార్టీ గెలుచును హమార్ పార్టీ గెలుచును కన్నాను జేర్జోకున్ పార్టీ యొక్క హామీలు రూపమా కునిసి వర్గాలైన కునసు కునసు విధంగా హామీలతో హమెన్ ఓటు ఘాలచక్కజుకుని యొక్క కాన్సెప్ట్ అయితే आपण గోర్మాటిన్ బి లంబాడి సామాజిక వర్గం బి కొన్ని హామీలు తినేచ్చ. ఓమా.